Hello hello. మరి విశిష్ట అతిథులుగా మరి మనకు విచ్చేసినటువంటి శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర public accounts committee P A C chairman మరియు భీమవరం శాసనసభ్యులు, వారిని మరి ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ తరపున స్టేజీ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొట్టండి అమ్మా, అందరు గట్టి చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. లావరాజు గారు, మేడిశెట్టి లావరాజు గారు వచ్చి పూల బుక్కతో సత్కరించాలని కోరుచున్నాం. కమల్ రాజు గారు, chairman construction and programme committee, శతవార్షిక రూపాంతర దేవాలయం భీమవరం, వీరికి నేతల రమేష్ గారు వచ్చి పూల బుక్కతో సత్కరిస్తారు. అలాగే విల్సన్ గారు, నక్కా బెన్ని గారు కూడా వచ్చి పూల బుక్కేతో సత్కరిస్తారు. చప్పట్లు కొట్టండి అమ్మా, చప్పట్లు కొట్టండి సార్, చప్పట్లు కొట్టాలి. ఈ కార్యక్రమాన్ని అధ్యక్షుల వారికి అప్పగిస్తున్నాం.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున మన మధ్యలోనికి వచ్చినటువంటి మరి విశిష్ట అతిథులను బట్టి, గౌరవ అతిథులను బట్టి, మన నాయకులను బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి అలాగే అన్నయ్య గారు, ప్రైజ్ the lord. ఈ సమయంలో మరి మన మధ్యలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, వారికి వేరే కార్యక్రమం ఉన్నందువల్ల మొట్టమొదటిగా ఆయనే క్రిస్మస్ గ్రీటింగ్స్ మన పక్షంగా కొన్ని విషయాలు మాట్లాడి మనలను సంతోషపరచాల్సిందిగా సమయాన్ని ఎమ్మెల్యే గారికి అప్పగిస్తూ ఉన్నాను.
ఈరోజు మెంటేవారి తోట రెండవ వార్డులో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో క్రీస్తు జన్మదిన వేడుకలు ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు.
రాత్రి వచ్చి నన్ను ఆహ్వానించారు. వేరే కార్యక్రమంలో ఉండటం వలన చాలా ఆలస్యం అయిపోవటం వలన రాలేకపోయాను. ఈరోజు మరలా వచ్చి నిన్న రాలేదు, ఇవాళైనా రావాలని చెప్పి మా మిత్రులందరూ కోరారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. వేదిక అందించిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, మహిళామణులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇరవై ఐదవ తారీఖు నుంచి ఇవాళ వరకు క్రిస్మస్ వేడుకలు ఎంతో వైభవంగా జరుపుకుంటున్నారు. ఎల్లుండ నూతన సంవత్సరం ఎంతో వైభవంగా జరుపుకుంటారు. మీ అందరికీ నూతన సంవత్సరం శుభాలు జరగాలని, కొత్త సంవత్సరంలో ఏ కార్యక్రమం చేసి జరి చేసుకున్న విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీ అందరికీ ఆ ప్రభువు ఆశీస్సులు ఉండాలని, ప్రభువు ఆశీస్సులతోటి సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవించాలని చెప్పి ఆ ప్రభువుని వేడుకుంటున్నాను. ప్రభువు ఆశీస్సులతో ఏ కార్యక్రమమైనా జరుగుతుంది. ఈరోజు ఇక్కడ క్రీస్తు జన్మదిన వేడుకలు జరుగుతున్నాయంటే ఆ ప్రభువు ఆశీస్సులు ఉండబట్టే జరుగుతున్నాయి. ప్రభువు ఆశీస్సులు లేకపోతే ఏమీ జరగవు. నేను ఈరోజు కూడా రావటానికి వీలు పడదు అనే ఆలోచనలో ఉంటే ఆ ప్రభువే మరలా నన్ను ఇక్కడికి తీసుకువచ్చాడు. ప్రభువు ఏది చెబితే అది జరుగుతుంది. ప్రభువు ఆశీస్సులు లేకుండగా ఏ పని జరగదు. నేను శాసనసభ్యుడిగా మూడు సార్లు ఎన్నికయ్యానంటే ఆ ప్రభువు ఆశీస్సులు ఉండబట్టే, ఆ ప్రభువు ఆశీస్సులతోటే నేను మూడు సార్లు శాసనసభ్యుడిని అయ్యాను. ఆ ప్రభువు ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉన్నాయి.
నేను ఎలక్షన్లో ప్రచార రథం ఎక్కి తిరుగుతుంటే ఒక పాస్టర్ గారు ఎదురొచ్చారు. ఆగాను నేను. ఆగితే వారు ప్రార్థన చేశారు. ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు, ప్రచారం చేస్తున్నాడు, ప్రచార రథానికి ఏ విధమైన అడ్డంకులు లేకుండా, సైతానులు అడ్డు పడుకోకుండా మీరు ప్రభు ఆశీర్వదించాలి అని ఆశీర్వచనం పలికారు. నిజంగా ఆ రోజు నాకు ఏంటి ఈయన అనుకోకుండా వచ్చి మనల్ని ఆశీర్వదించాడు అనుకున్నాను. తర్వాత నేను ఆలోచన చేస్తే ప్రచారంలో ఇరవై రోజులు ప్రచారం అయిన తర్వాత ఎలక్షను కౌంటింగ్ వరకు కూడా చిన్న ఇబ్బంది కలగకోకుండా నా కార్యక్రమం జరిగింది. ఒక్క చిన్న సమస్య కానీ ప్రచార రథంలో ఏదైనా ఇబ్బంది రావటం కానీ ఏమీ జరగలేదు. నేను ఆ రోజు అనుకున్నాను, ఆ ప్రభువు ఆశీస్సులు ఇవ్వబట్టే సుఖంగా నేను ప్రచారం చేసుకోగలిగాను, చిన్న ఇబ్బంది కూడా కా కలగలేదు. మీ అందరికీ తెలుసు, ప్రచారంలోకి వెళ్ళినప్పుడు వివిధ రకాల మనుషులు ఉంటారు. ఆ ప్రచార రథానికి అడ్డం పడిపోతారు, మీదకు వచ్చేస్తారు. ఆ మందులు కాల్చేటప్పుడు ఆ చేత్తో పట్టుకుని కాల్చేస్తారు, ఏమీ భయపడరు. అవన్నీ చూస్తుంటే నాకు చాలా భయం వేసేది, ఏం ప్రమాదం జరుగుద్దో అని. కానీ చిన్న ఇబ్బంది కూడా ఎక్కడా జరగలేదు. దానికి కారణం ఆ ప్రభు ఆశీస్సులు. ఆ ప్రభు ఆశీస్సులుంటే ఏ కార్యక్రమం అయినా చేయగలుగుతాం, ఖచ్చితంగా చేస్తాం. మరి ఈరోజు మీరందరూ కూడా క్రిస్మస్ నూతన సంవత్సరం సంతోషంగా జరుపుకొని కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మంచి మంచి కార్యక్రమాలు చేసుకొని మీ బిడ్డలకి మంచి భవిష్యత్తునిచ్చి ముందుకు సాగాలని ఆ ప్రభువుని వేడుకుంటూ మీ అందరికీ మరొక్కసారి నూతన సంవత్సరం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చప్పట్లు కొట్టండి ఒకసారి. నిజంగా ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారు మన మెంటేవారి తోట ప్రజలను ఉద్దేశించి, కుటుంబాలను ఉద్దేశించి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. నిజంగా ప్రభువు వారికి ఏ విధంగా తోడుగా ఉన్నారో, ఎలక్షన్ సమయంలో ఏ విధంగా ప్రార్థన చేసి ఒక దైవజనుడు ఆశీర్వదించి పంపించాడో, ఈ విషయాలు జ్ఞాపకం చేసుకోవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి ఇంచి ఇంత మంచి విషయాలు మనకు తెలియచేసినటువంటి ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తా ఉన్నానండి. దేవుడు మిమ్మల్ని ఇంకానూ నిండారుగా దీవించునుగాక. వందనాలు సార్. ప్రియులారా, ఈ సమయంలో నన్ను ప్రేమించి నాకు ఇటు చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రియ తమ్ముళ్ళు, ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వారికి నా ప్రత్యేకమైనటువంటి శుభాలు, వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో యవన బిడ్డలను ఉద్దేశించి కొన్ని విషయాలు నేను మాట్లాడాలని అనుకుంటున్నాను. మెంటేవారి తోట అనగానే కొన్ని కొన్నిసార్లు చాలా వినబడకూడని మాటలు మన చెవులోనికి వస్తూ ఉన్నాయి. మెంటేవారి తోట పిల్లలు అంటే చాలా ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితులు నేటి దినాల్లో మనం వింటూ ఉన్నాం. ఇవి మనందరికీ తెలుసు. వ్యక్తిగతంగా నేను ఎవరిని పలానా పలానా అని నేను చెప్పట్లేదు, కానీ ప్రస్తుతము బయట వింటున్నటువంటి మాటలు. సరే, వారు ఇంత ప్రయాసపడుతూ ఉన్నారు. సంవత్సరానికి ఒకసారి రెండు రోజులు ఇలాంటి జన్మదిన వేడుకలు యేసు ప్రభు వారిని జ్ఞాపకం చేస్తూ అనేక స్థలాలలో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి దేవుని సేవకులను పిలిపించి దైవ వర్తమానం అందించాలి అని, సంఘ క్షేమాభివృద్ధి కొరకు లేక గ్రామము అనగా మెంటేవారి తోట క్షేమాభివృద్ధి కొరకు చాలా ప్రయాసపడుతున్నారు. అందుని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. అదేవిధంగా యవన బిడ్డలను అభినందిస్తూ ఉన్నాను. అయితే ఈ సమయంలో మనము దేవుని యొక్క సన్నిధిలో ఏదో నెలకో లేక సంవత్సరానికి ఈ విధంగా ఒక్కసారి వచ్చి దేవుని మాటలు విని వెళ్ళిపోవటం అనేది కాదు. కానీ దేవుని ఉద్దేశం ఏంటి అని అంటే, యవనస్తులారా మీరు బలవంతులు అని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. యవనస్తులు తలుసుకుంటే ఏ పనులైనా చేయగలరు. యవనస్తులు ఒక మాట మీద కనుక ఉండగలిగితే దేవుని పని ఎంతో సక్రమంగా చేయగలరు. కాబట్టి మెండేవారి తోటలో ఉన్నటువంటి యవనస్తులు, చిన్నపిల్లలను ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మాట, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు కూడా ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు జీవితాన్ని గడిపేశారు. ఇంకొక రోజు ఆగితే ఎల్లుండికి నూతన సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం, రెండు వేల ఐదవ ఇరవై ఐదవ సంవత్సరంలోనికి. అయితే నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, కుటుంబాలుగా, నా తోటి సహోదరులుగా, నా స్వజనులుగా నేను మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నది ఏంటి అని అంటే, చిన్నపిల్లలుంటే దేవుని వాక్యములో పెంచండి, యవన బిడ్డలుంటే వారిని దైవ భయములో వారు ఉండగలిగినట్లుగా తల్లిదండ్రులైనటువంటి వారు కూడా మాదిరికరమైనటువంటి జీవితాలు జీవించాలి అని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకు అనంటే నేటి దినాలు చాలా దుర్దినాల్లో మనం ఉన్నాం, భయంకరమైనటువంటి దినాల్లో మనం ఉన్నాం. ఏ రోజు ఎలాంటి మాటలు మన చెవులు పడతాయో భయము కలుగుతున్నటువంటి పరిస్థితులు. అందుకే పౌలు గారు అంటారు, దుర్దినాల్లో ఉన్నాం, సమయాన్ని పోనవద్దంటాడు ఆయన. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అనంటే, యవన బిడ్డలందరూ కూడా ఆ వాక్యము తెలిసిన వారై ఉండాలి. ఈరోజు యవన బిడ్డలందరి చేతుల్లోనూ దగ్గర దగ్గర ఇరవై వేలకు పైగానే ఫోన్లు ఉన్నాయి. ఏ ఫోన్లో ఒకవేళ యూట్యూబ్ ఆన్ చేసినా, లేకపోతే ఫేస్బుక్ ఆన్ చేసినా, ట్విట్టర్ ఆన్ చేసినా, లేకపోతే ఇంకా ఇన్స్టాగ్రామ్లో ఆన్ చేసినా, ఇలాగా ఎందులో చూసినా క్రీస్తును గురించినటువంటి మాటలు కొన్ని ప్రతికూలంగా ఉంటున్నాయి, కొన్ని అనుకూలంగా ఉంటున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకునేటువంటి అనుభవం క్రైస్తవ కుటుంబాలుగా, దేవుని నమ్మిన ప్రజలుగా మనం లేకపోతే దేవునిలో నుండి జారిపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనంటే, దేవుణ్ణి నమ్ముకున్నామని చెప్పి కూడా చాలామంది వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు. కారణం ఏంటంటే స్థిరమైనటువంటి వాక్యము పునాది మీద లేనటువంటి ప్రజలు కనబడతా ఉన్నారు. కాబట్టి ఈరోజు నేను చెప్తున్నటువంటి మాట, మనము దేవుని వాక్యాన్ని ఎరిగిన వారిగా ఉండాలి, సత్యవాక్యాన్ని సరిగా అర్థం చేసుకునే వారిగా మనం ఉండాలి. ఆ విషయాన్ని గురించే ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఈరోజు సర్వసాధారణంగా బయట మన యవన బిడ్డలను చూస్తే చాలా సందర్భాల్లో పౌరుషము కలిగి కోపాలు రేపుకుని ఒకరినొకరు తిట్టుకోవటం, కొట్టుకోవడం సర్వసాధారణంగా జరుగుతూ ఉన్నాయి. ఎందుకు వస్తున్నాయి గొడవలు? ఎందుకు వస్తున్నాయి గొడవలు అంటే, ఒకవేళ అవతల వ్యక్తి అవతల వ్యక్తిని ఏదో అనుంటాడు, లేకపోతే ఏదో చెప్పుంటాడు. ఈ కారణాన్ని బట్టి మీరు నన్ను ఇలాగన్నావేంటారా అని సర్వసాధారణంగా యవన యవన రక్తంలో ఉన్నారు కనుక కోపతాపాలు వస్తూ చాలా సందర్భాల్లో కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు మనం చూస్తూ ఉన్నాం.
అంత మాత్రమే కాదు కానీ ఈ రోజున సినిమా ఫీల్డ్ కనుక మనం చూస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తి లేక ఒక్కొక్క హీరో అంటే ఇష్టం ఉంటుంది. ఒక హీరో గురించి ఇంకొక వ్యక్తి ఏదన్నా అన్నాడు అని అంటే అదిగో నా ఫ్యాన్ లేకపోతే నా నా హీరో ఎలాగంటావా అని రోషము కలిగి పౌరుషం కలిగి గొడవలు దెబ్బలాట్లు జరుగుతున్నటువంటి పరిస్థితులు కూడా మనకు తెలుసు. ప్రియులారా, ఇలాగా ఒక వ్యక్తిని అన్నప్పుడు లేకపోతే ఒక హీరోని అన్నప్పుడు ఇలాగ మనము అనేక సార్లు గొడవలు పడుతూ పౌరుషాన్ని చూపిస్తూ ఉన్నామే. మరి సర్వాధికారి అయినటువంటి దేవుని గురించి, దేవాది దేవుని గురించి, నీ కొరకు నా కొరకు ప్రాణము పెట్టినటువంటి దేవుని గురించి, మనలను రక్షించడానికి వచ్చినటువంటి దేవుని గురించి అనేక రకాలుగా మాట్లాడుతున్నప్పుడు నీ పౌరుషం ఏమవుతుంది? ఎందుకు నీవు వాక్యాన్ని తెలుసుకోలేకపోతున్నావు? ఎందుకు వాక్యానుసారంగా నడుచుకోలేకపోతున్నావు? ఈ రోజున ఇలాగ సంవత్సరానికి ఒకటి రెండు రోజులు ఇలాగున గడిపేసి అయిపోయిందిలే అని మరలా నూతన సంవత్సరంలో నుండి మరొక కోణంలో వెళ్ళటం, వచ్చే సంవత్సరం ఇంకెలాగ చేద్దాం అని ఆలోచించుకుంటే సరిపోతుందా? సత్యవాక్యాన్ని మనం తెలుసుకోవద్దా? వాక్యానుసారంగా మనం నడుచుకోవద్దా అనే విషయాన్ని నా తమ్ ప్రియమైనటువంటి తమ్ముళ్లను నేను మాట్లాడుతున్నాను, వారి హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఈరోజు మీ మీ పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసు, ఎలాంటి పరిస్థితులు మీరున్నారో తెలుసు, వ్యక్తిగతంగా మీ అనుభవం మీకు తెలుసు. అయితే నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో అందరూ వర్ధిల్లాలి. అదే నా ఆశ, అదే నా కోరిక. ఈ విధంగా అందరూ కూడా దేవుని వాక్య ప్రకారంగా నడుచుకోవడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఒక్క మాట నేను చెప్పాలనుకుంటున్నాను, ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు? చాలామంది నేను బయట చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చాడండి, మొన్నే వచ్చాడండి ఆయన అన్నట్టుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కొన్ని క్రైస్తవ సంఘాలలో ఆయన ఒక కుమారుడండి అనేవాళ్ళు ఉన్నారు. మరి కొంతమంది ఆయన ఒక ప్రవక్త అండి అనేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనం అసలు యేసుక్రీస్తు ప్రభు అని నీవేమనుకుంటున్నావు? ఒకే ఒక్క మాట దేవుని లేఖనములో నుండి ఒక మాట మీకు చూపించాలనుకుంటున్నాను. ప్రారంభము నుండి కూడా దేవుడు ఏమని చెప్తున్నాడు అని అంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆయన పైన ఆకాశమందైనా భూమి అందైనా భూమి క్రింద నీళ్ళ అందైనా ఏ రూపమును కూడా నువ్వు చేసుకోకూడదు, దేనికి సాగిల పడకూడదు అని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. ఈ క్రమంగా మనం పరిశుద్ధ గ్రంథంలో ఆలోచన చేస్తే చాలా సందర్భాల్లో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నేనే, నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నాకు ముందు కానీ నాకు వెనక కానీ ఏ దేవుడును లేడు అని చెప్పినటువంటి సందర్భాలు ఆది కాండము నుండి చాలా విషయాలు కనపడతాయి. మీకు బాగా కనపడాలంటే యెషయా గ్రంథంలో ఈ మాటలు చాలా ఎక్కువ కనపడతాయి. అయితే ఈరోజు నేను ఒక అమూల్యమైన విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభువారు ఎవరు? యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పదవ వచనాన్ని చదువుకుందాం. అక్కడ ఒక మాట చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం. అక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే, మీరు తెలుసుకుని నన్ను నమ్మి నేనే ఆయననని గ్రహించునట్లు మీరును నేను ఏర్పరచుకొను నా సేవకుడును నాకు సాక్షులు అనే మాట అక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ చదవబడిన మాట చూడండి. దేవుడు తన గురించి తాను ప్రవచించుకుంటున్నటువంటి ప్రవచనం. పరిశుద్ధ గ్రంథంలో చాలా ప్రవచనాలు ఉన్నాయి. ప్రవచనాలలో అనేకమైనటువంటి శ్రేష్టమైనటువంటి ప్రవచనాలు మనం ధ్యానం చేస్తున్నాం. ఇందాక చిన్నపిల్లలు కూడా చాలా మంచి మంచి మాటలు చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ ఒక మాట ఉంది, నేనే ఆయననని మీరు తెలుసుకొనున్నట్లు. ప్రియులారా, ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, మిమ్మలను నేను సాక్షులుగా పెట్టుకుంటున్నాను, నా సేవకులైనటువంటి వారిని సాక్షులుగా పెట్టుకుంటున్నాను అని అన్నాడు. అక్కడ అక్కడ ఒక మాట గుర్తుపెట్టుకుంటే, నేనే ఆయననని. నేనంటే ఎవరిక్కడ? ఎవరిక్కడ? పాత నిబంధన కాలంలో యెహోవా మనకు తెలుసు. ఇప్పుడు నేనే ఆయననని అంటే ఇంకొక ఆయన వస్తున్నారు, ఆయన నేను ఒకటే అనే విషయాన్ని మీరు తెలుసుకునడానికే, విశ్వసించడానికే నేను ఇప్పుడు చెప్తున్నటువంటి మాట ఏంటయ్యా అనంటే, ఆయన అంటున్నటువంటి మాట, మీరు నాకు సాక్షులు అని అనేక మంది ఆ ప్రవక్తలను దేవుడు సాక్షులుగా పెట్టుకున్నాడు. ఇంతకీ ఈయన నేనే ఆయననని చెప్పినటువంటి ఆయన శరీరధారిగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట కూడా మనం చూసుకుని కార్యక్రమంలోనికి ముందుకే వెళ్దాం. యోహాను శుభవార్త, యోహాను శుభవార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం ఏమన్నాడంటే, కాగా మీ పాపములోనే ఉండి మీరు చనిపోవుదురని మీతో చెప్పి తిని, నేను ఆయననని మీరు విశ్వసించని ఎడల మీ పాపములోనే ఉండి మీరు చనిపోవుదురని వారితో చెప్పాను. ఇక్కడ యేసు ప్రభు వారు శరీరధారిగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన పలికినటువంటి శ్రేష్టమైనటువంటి మాట ఇగో. ఇందాకేమో యెషయా గ్రంథకర్తలో తనకు తానుగా ప్రవచించుకున్నటువంటి ప్రవచనంలో అన్నాడు, నేనే ఆయననని మీరు తెలుసుకుని విశ్వసించాలని అక్కడ జ్ఞాపకం చేశాడు. ఇప్పుడు యేసు ప్రభు వారి శరీరధారిగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన కూడా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నేనే ఆయననని మీరు తెలుసుకోకపోతే మీరు ఎక్కడుంటారో తెలుసా? పాపములోనే ఉంటారు. ఈరోజు యేసు ప్రభువు గురించి చాలామంది రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా నేటి క్రైస్తవ సమాజంలోనే యేసుక్రీస్తు ప్రభువుని దేవుడిగా అంగీకరించకుండా మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం, ఆయనే ఈయనని, ఈయనే ఆయనని మనము గ్రహించుకోకుండా, అర్థం చేసుకోకోకుండా పిల్లరా మనం మాట్లాడితే దేవుని యొక్క శిక్షను, దేవుని యొక్క తీర్పును మనము అనుభవించక తప్పదు. కాబట్టి ఈ సమయంలో యవ్వన బిడ్డలు నేను కోరుకుంటున్నది ఏంటంటే, వాక్యాన్ని ఎరిగిన వారిగా ఉండాలి, దేవుణ్ణి నమ్మిన వారిగా ఉండాలి. నామకార్థమైనటువంటి భక్తి జీవితం మనకొద్దు, యథార్థమైనటువంటి భక్తి జీవితం మనం చేద్దాం. ప్రపంచంలో ఎక్కడ నెమ్మది లేదు సోదరుడా. ఈరోజు నేను బాగున్నాను అనుకుంటున్నాం, బాగున్నామని అనుకుంటున్నాం, కానీ ఎక్కడ నెమ్మది లేదు. యవ్వన బిడ్డలారా, మీకు రెండు చేతులు జోడించి జ్ఞాపకం చేస్తా ఉన్నాను, మారు మనస్సు పొందండి, రక్షణ పొందండి. ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం. ఈ క్రిస్మస్ వేడుక దినాలలో దేవుణ్ణి నమ్మినటువంటి వారుగా మీరు లేపబడాలి. దేవుణ్ణి నమ్మినటువంటి వారుగా, విశ్వసించినటువంటి వారుగా అనేక మందిని మీరు పురుకొల్పే విధంగా మీరు ఎదగాలని నేను మనసారా కోరుకుంటూ ఫ్రెండ్స్ యూత్ వారిని అభినందిస్తూ దేవుడు వారిని మరిన్ని ఇలాంటి అద్భుతమైనటువంటి కార్యాలు చేయులాగన ప్రోత్సహించి దేవుడు వారిని నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుడు మాటలు దీవించును గాక.